హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు మన ఆంధ్ర స్టైల్లో గోంగూర పచ్చిమిరకాయల పచ్చడి ఎలా చేయాలో నా స్టైల్లో చూపిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలపండి. నేను ముందుగా మన బాపట్ల గోంగూర అంటారు, ఇది కొండ గోంగూర బాగుంటుంది, చాలా బాగుంటుందండి గోంగూర పచ్చిమిరకాయల పచ్చడి. ఇలానే ఎండుమిరపకాయలతో కూడా చేస్తారు. నేనైతే ఈరోజు పచ్చిమిరకాయలతో చేసి చూయిద్దామని ఒకసారి మీకు చూపిస్తున్నాను. ముందుగా గోంగూరని బాగా ఫ్రెష్గా గుంజేసుకుని బాగా 2-3 బకెట్ల నీళ్ళతో గుంజుకోవాలి. బాగా ఇసుక అనేది ఉంటుంది. బాగా గుంజుకునేసి దాంట్లోనే ఒక దానికి సరిపడా మంటకు సరిపడా పచ్చిమిరపకాయలు ఇలా పెట్టేశాను. దాంట్లోనే ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళు పోసాను. ఇవి తీసుకెళ్ళి ముందుగా మన స్టవ్ మీద పెట్టేసి స్టవ్ అనేది వెలిగించేసుకుని మూత పెట్టేసేద్దాం. సిమ్లో పెట్టుకుంటే కొంచెం ఆ నీరు అనేది పైకి వచ్చేసి పచ్చిమిరపకాయ అనేది ఉడుకుతుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చాలా బాగుంటుంది. ఇలా నీరు అనేది ఊరుతూ ఉంటుంది. మనం మూత తీసి ఒకసారి ఇలా గంటితో తిప్పుకుని పచ్చిమిరపకాయలని గోంగూరని అలా తిప్పుకుంటూ మళ్ళీ మూత తీసి చూసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే అడిగంటుకుపోతుంది ఊరిని గోంగూర అనేది. ఇలా నీరు మనం పోసింది గోంగూరలో కూడా ఊరిద్ది ఫ్రెండ్స్. కొంచెం ఇలా చూసుకుంటూ ఉండాలి. చాలా బాగుంటుంది గోంగూర పచ్చిమిరపకాయల పచ్చడి. వేడి వేడి అన్నంలో వేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం ఇలా చూసుకుంటూ ఉండాలి. ఇదిగో పచ్చిమిరపకాయలు అనేది చాలా వరకు ఆ వేడి నీళ్ళకి ఉడికిపోయింది. పులుపు కూడా పడుతుంది. మంట అనేది ఎక్కువ ఉండదు, మంట పీల్చేస్తుంది ఇలా గోంగూర అనేది వేస్తే. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయ ఒకసారి చూద్దాం మనం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉడికిపోయింది. దీన్ని ఒక్కోటిగా ఒక్కోటిగా తీసుకుని మనం ప్లేట్లో అనేది తీసేసుకుందాం. మొత్తం పచ్చిమిరపకాయలన్నీ ప్లేట్లో తీసేసుకుందాం ఫ్రెండ్స్. గోంగూరని వేరుగా సపరేట్గా, పచ్చిమిరపకాయలు వేరుగా సపరేట్ చేద్దాం. మొత్తం తీసేసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, గోంగూర ఒక గిన్నెలో తీసుకున్నాను, పచ్చిమిరపకాయలన్నీ ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఇవన్నీ మనం మిక్సీలో వేయకుండా రోట్లో అనేది నూరుకున్నాం. మన రోటి పచ్చడి చాలా బాగుంటుంది. మనం సిటీలో అలా రోళ్ళు లేక మిక్సీలో వేసుకుంటాం. హడావిడిగా వెళ్తూ ఎక్కడికైనా ఆఫీసులకి, స్కూళ్ళకి, పిల్లలకి బాక్సులు కడుతూ హడావిడిగా అలా చేస్తూ ఉంటాం. ఇలా రోటి పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా మనం పచ్చిమిరపకాయలు కళ్ళుప్పు అనేది వేసుకుని బాగా మెత్తగా ఇలా దంచుకుందాం. తర్వాత చిన్నులపాయ జీలకర్ర అనేది వేసుకుందాం.
వేసుకుని అవి కూడా ఇలా మెత్తగా దంచుకున్నాం. తర్వాత ఒక పెద్దలపాయ ముక్క కూడా వేసుకుందాం. పెద్దలపాయ ముక్క మనం తింటుంటే నోటికి పంటి కింద పడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత గోంగూర కూడా, ఉడకబెట్టిన గోంగూర కూడా వేసుకుందాం. కొంచెం అలా అదిగోండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అనేది నూరేసుకుందాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అయిపోయింది. ఇది మనం గిన్నెలో తీసేసుకుందాం. గిన్నెలో తీసుకున్నాం కదా, ముందు మనం ఉల్లిపాయలు వేసాం కదా, దాంట్లోనే ఇంకో చిన్న బద్ద చిన్ని చిన్ని ముక్కలుగా ఇలా కోసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అయిపోయింది మన గోంగూర పచ్చడి అనేది. మీకు నచ్చినట్లయితే నేను ఎలా చేశానో ఒక్కసారి ట్రై చేసి నా స్టైల్లో మీరు కూడా మీ స్టైల్లో చూసి ఎలా చేస్తారో నాకు కామెంట్ రూపంలో తెలపండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.